ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బోధనల సారం. ఎవరికి ఏది ప్రాప్తమో వారు అదే పొందుతారు. మన పారమార్థికమునకు ఆటంకాలు రెండు. ఒకటి ధనము, రెండు స్త్రీ. నా కథలు బోధనలు విన్న భక్తులకు భక్తి విశ్వాసాలు కుదురుతాయి. వారు ఆత్మ సాక్షాత్కారాన్ని, బ్రహ్మానందాన్ని పొందుతారు. నా లీలలు రాసినా చదివినా అవిద్య నశించిపోతుంది. ఎవరైతే నా లీలలలోనే మునుగుతారో వారికి జ్ఞానాలంకారం లభిస్తుంది. నా నామాన్నే ప్రేమతో ఉచ్చరించే వారి కోరికలన్నీ కూడా నెరవేరుస్తాను. వారిని అన్ని దిక్కుల నుండి కంటికి రెప్పలా కాపాడుతాను. నా బోధనలు చదువువారికి అంతులేని ఆనందాన్ని, శాశ్వతమైన తృప్తిని కలిగిస్తాను. నా ఆకారాన్ని ఎవరైతే మనసులోని నిలుపుకుంటారో వారిని బంధనాల నుంచి తప్పిస్తాను. అందరి హృదయాలను పాలించువాడను నేనే. అందరి హృదయాల్లో కొలువై ఉన్నాను. నా కథలు వింటే భక్తుల గర్వాహంకారాలు నశించిపోతాయి. సాయి సాయి అనే నామాన్ని జ్ఞప్తి ఎందుంచుకున్నంత మాత్రాన చెడు పలుకుట వలన, చెడు వినుట వలన కలిగే పాపాలు తొలగిపోతాయి. ఎవరైతే నా యందు దృష్టి నిలుపుతారో నేను వారి యందు దృష్టి సారిస్తాను. చరాచర జీవకోటి అంతా నా శరీరమే లేక నా ఆకారమే. నా భక్తుని ఇంట్లో అన్న వస్త్రాలకు లోటుండదు. నాయందే మనసు నిలిపి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా నన్నే ఆరాధించు వారి యోగక్షేమాలను నేనే కనిపెట్టుకొని చూస్తాను. ప్రవేశించుటకు నాకు వాకిలి అవసరం లేదు. నాకు రూపం లేదు. నేను అన్ని చోట్ల నివసించుచున్నాను. నన్నే నమ్మి నా ధ్యానంలో మునిగి ఉండే వారి పనుల భారాన్ని నేనే మోస్తాను. ఎవరు అదృష్టవంతులో, ఎవరి పాపాలు క్షీణించాయో వారే సాయిని దర్శించుకోగలరు. నా మాటలు విశ్వసించండి. ఎల్లప్పుడూ సాయి సాయి అని పలికే వారిని సప్త సముద్రాలు దాటిస్తాను. నా ముందర భక్తితో చేతులు చాస్తే రేయింబవళ్ళు మీ చెంతనే ఉంటాను. ప్రపంచంలోని మీ ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళండి. నేను మీ చెంతనే ఉండి కాపాడుతాను. నిష్ఠ, పరిపూర్ణ విశ్వాసం, సబూరి, ధైర్యంతో కూడిన ఓర్పు, ఈ రెండింటినీ విడనాడకండి. మనల్ని గమ్యం చేర్చే మార్గదర్శులు అవే. ఏదైనా సంబంధం లేనిదే ఒకరు ఇంకొకరి వద్దకు వెళ్ళరు. ఎవరైనా కానీ ఎట్టి జంతువైనా కానీ నీ వద్దకు వస్తే నిర్దాక్షిణ్యంగా తరిమివేయకు. వారిని చక్కగా ఆదరించి తగిన మర్యాద చేయుము. ఎవరైనా ఏదైనా అడిగితే ఇవ్వడానికి నీకు ఇష్టం లేకుంటే ఇవ్వకు, అంతే తప్ప అడిగిన వారిపై కుక్కలా మొరగకు.
నీకు నాకు మధ్య గల అహంకారమనే గోడను తొలగించు. అప్పుడు మనమిద్దరం కలియు మార్గం ఏర్పడుతుంది. ఏదైనా భుజించటానికి ముందు నన్ను తలుచుకో. తినే ముందు దానిని నాకు అర్పించు. నేను నీ చెంతనే ఎల్లప్పుడూ ఉంటాననే విషయం మరువకు. నాయందే మనఃపూర్వకంగా భక్తిపూర్వకంగా దృష్టి సారిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఎక్కడైనా ఎప్పుడైనా నా గురించే చింతించినచో నేను అక్కడే ప్రత్యక్షమవుతాను. మసీదు తల్లి ద్వారకామాయి లేక ద్వారవతి మిక్కిలి దయార్థ హృదయురాలు. ఎవరైతే ఆమె నీడను ఆశ్రయిస్తారో వారికి అంతులేని ఆనందం కలుగుతుంది. వారిని అన్ని కష్టాలు ఆతృతల నుండి ఆమె తప్పిస్తుంది. మీ హృదయమే నా నివాస స్థలం. నేను మీ శరీరంలోనే ఉన్నాను. నేను సమాధి చెందినప్పటికీ నా సమాధిలో నుంచి నా ఎముకలు మాట్లాడుతాయి. ఎవరైతే సర్వస్వ శరణాగతి చేసి నన్నే ధ్యానిస్తారో వారికి నేను రుణపడి ఉంటాను. వారికి మోక్షాన్నిచ్చి వారి రుణాన్ని తీర్చుకుంటాను. ఎవరైతే నిత్యం నా గురించే చింతిస్తూ దీక్షతో ఉంటారో, ఎవరైతే నాకు అర్పించకుండా ఏమీ తినరో, ఎవరైతే నా సన్నిధానానికి వస్తారో వారు నది సముద్రంలో కలిసిపోయినట్టు నాలో ఐక్యమైపోతారు. నా భక్తులకు ప్రమాదాల బారిన పడనీయను. ఏ వేళలోనూ నా భక్తులను ఆపదల బారిన పడనివ్వను. నా భక్తుడు ఆపదల బారిన పడితే నా నాలుగు చేతులు అనంతకరములు చాచి కాపాడుతాను. నన్నే నమ్మిన భక్తులను నేను మరువను. అతను ఎన్నో వేల మైళ్ళ దూరంలో ఉన్నా అతనిని జ్ఞప్తి ఎందుంచుకుంటాను. నా భక్తులు పిలిస్తే చాలు పలుకుతాను, ప్రత్యక్షమవుతాను. నాకు ప్రయాణం చేయటానికి ఎలాంటి వాహనాలు అవసరం లేదు. నా భక్తుడు వెయ్యి క్రోసుల దూరాన ఉన్న పిచ్చుక కాళ్లకు దారం కట్టి లాగినట్లు మసీదులోకి లాగుతాను. నావాడు కానివాణ్ణి మసీదులో అడుగైనా పెట్టనివ్వను. నేనే నీవు, నీవే నేను. నాకు నీకు భేదము లేదు. అందరి దైవము ఒక్కరే. హైందవులకు మహమ్మదీయులకు భేదము లేదు. మసీదు దేవాలయము ఒక్కటే. ఈ ఫకీరుకు బాకీ ఉన్న వారి నుంచే దక్షిణ అడిగి తీసుకుంటాను. ఫకీరు ఎవరిని చూపునో వారి వద్ద నుంచే తీసుకుంటాను. దక్షిణ ఇవ్వటమంటే ఇప్పుడు విత్తు నాటటం వంటిది. అది మునుముందు వృక్షమై నీకు ఫలాలనిస్తుంది. నేను మాత్రం చేసేదేమిటి? ఒక రూపాయి తీసుకుని పది రూపాయలు ఇస్తున్నాను. ఎవరైతే బాబా షిరిడీలో మాత్రమే ఉన్నాడనియు అనుకుంటారో వారు నిజంగా బాబాను గ్రహించలేదని అర్థం.
ఎవరైతే మనఃపూర్వకంగా నాపై పూర్తిగా ఆధారపడి ఉన్నారో వారి కథలు వినినప్పుడు అమితానందాన్ని పొందుతారు. ఎల్లప్పుడూ సత్ప్రవర్తనతోని మెలిగేవాడే నావాడు. వాడు ఎంత దూరాన ఉన్నా పక్షి కాలికి దారం కట్టి లాగినట్లు నా దగ్గరకు లాక్కుంటాను. నేను ప్రేమస్వరూపుడిని. నా నామాన్ని ప్రేమతో ఉచ్చరించే వారి కోరికలన్నీయును తీరతాయి. వారిని అన్ని దిశల నుంచి కాపాడుతాను. ఎవరైతే వారి అంత్యదశలోని నన్ను జ్ఞప్తి ఎందుంచుకుంటారో వారు నా వద్దకు వస్తారు. పూజాతంతులతోని నాకు పనిలేదు. షోడశోపచారములు కానీ అష్టాంగ యోగాలు కానీ నాకు అక్కర్లేదు. సాయి సాయి అనే నామాన్ని స్మరించినంత మాత్రానే నేను ప్రత్యక్షమవుతాను. స అనే అక్షరం సంసార సాగరాన్ని అవలీలగా దాటించే సాధనం. ఈ అనే అక్షరం ఇలపైనే జన్మరాహిత్యాన్ని ప్రసాదించే దివ్యౌషధం. సుఖదుఖాలను సమానంగా చూడు. కోపతాపాలను విడిచిపెట్టు. హర్షము, ద్వేషము అనే వికారాలకు లోను కాకు. ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని శీలవంతుడివి కమ్ము. అప్పుడు నీవు స్థితప్రజ్ఞుడవవుతావు. అహంకారాన్ని విడిచి నా పాదాలపై పెట్టండి. ఎవరైతే అలా చేస్తారో వారికి నేను మిక్కిలి సహాయపడతాను. మీరెక్కడున్నా ఏం చేస్తున్నా నాకు తెలుస్తుందని బాగా గుర్తుంచుకోండి. నీకు తోచిన దానినే నీవు నిర్ధారణ చేయుటకు ప్రయత్నించకు. ఇతరుల అభిప్రాయాలను కొట్టివేయడానికి ప్రయత్నించకు. ఏ విషయంపైనా నా మేలు కీడు ఎంచు వివాదం కూడదు. మనస్సు నిలకడగా ఉంచండి. నా మాటలపై విశ్వాసం ఉంచండి. నా లీలలు రాసినా చదివినా అవిద్య అంతరించిపోతుంది. శ్రద్ధాభక్తులతోని వాటిని వినిన వారికి వ్యామోహాలు నశించిపోతాయి. బలమైన ప్రేమ భక్తి కెరటములు లేస్తాయి. నా కథలు విన్నా చదివినా సకల రోగాలు భారాలు పటాపంచలవుతాయి. భక్తి శ్రద్ధలతో నా నామాన్నే స్మరించటమే ఆనందానికి తృప్తికి మార్గము. నన్నే నమ్ముకున్న వారి భోజన పాత్రలు ఎప్పుడూ పూర్ణముగానే ఉంటాయి. అవి ఎన్నటికీ నిండుకోవు. ఈ జగత్తును నడిపించే వాడిని, సూత్రధారిని నేనే. నేనే జగన్మాతను. త్రిగుణముల సామరస్యాన్ని నేనే. ఇంద్రియ చాలకుడను నేనే. సృష్టి స్థితి లయకారకుడను నేనే. ఎవరైతే తమ దృష్టిని నా వైపు తిప్పుతారో వారికి ఏ హాని కానీ బాధ కానీ కలుగదు. ఎల్లప్పుడూ మనసులో ఇష్టదైవం ఆకారాన్ని నిలుపుకోండి. సమస్తేంద్రియాలను, మనస్సును భగవంతునికి ఆరాధనకే వినియోగించండి.
నా భక్తుని ఇంటిలో అన్నవస్త్రములకు ఎప్పుడునూ లోటుండదు. భక్తి శ్రద్ధ విశ్వాసాలతో ఉంటే మీ యోగక్షేమాలను నేనే చూచుకుంటాను. కాబట్టి వస్త్రాహారాల కోసం పాకులాడవద్దు. మీకేమైనా కావలిస్తే భగవంతుని వేడుకోండి. ప్రపంచంలోని కీర్తి ప్రతిష్టల కోసం పాకులాడుట మాని దైవం యొక్క దర్బారులోని మన్ననలు పొందుటకు భగవంతుని కరుణాకటాక్షములు సంపాదించడానికి ప్రయత్నించండి. మనసును సంపాదన, దేహపోషణ, గృహ సంరక్షణ మొదలగు విషయములపై సంచరించకుండా నిగ్రహంగా ఉండండి. అప్పుడే మనసు నెమ్మది వహిస్తుంది. చంచల మనస్కునకు స్వాస్థ్యము చిక్కదు. ప్రస్తుతం ఆకాశం మబ్బు పట్టి ఉంది. కొద్దిసేపటికి మబ్బులన్నీ చెదిరిపోయి ఆకాశము నిర్మలమవుతుంది. జీవితంలోని కష్టసుఖాలు కూడా ఇంతే. నా భక్తుల కష్టములన్నీ నావే. ఫకీరు పదవే నిజమైన మహారాజ పదవి. అదే శాశ్వతం. మామూలు సిరి సంపదలు క్షణభంగురాలు. నేను వేరు, తక్కిన జీవరాశి అంతా వేరనే ద్వంద్వ భావాన్ని, భేదాన్ని విడిచి నన్ను సేవించండి. నా భక్తులు నన్నెట్లా భావిస్తారో వారిని ఆ విధంగానే నేను అనుగ్రహిస్తాను. పిల్లులు, పందులు, ఈగలు, ఆవులు తదాది జంతువులు, సకల జీవకోటి అన్నీ నా అంశములే. నేనే వాటి ఆకారంలో తిరుగుతున్నాను. ఎవరైతే సకల జీవకోటిలోని నన్ను చూస్తారో వారే నా ప్రియభక్తులు. వివాదాల పట్ల, ఘర్షణల పట్ల ప్రయోజనం లేదు. వివాదాలను విడవండి. ఇతరులతోని పోటీ పడకండి. మీ యొక్క వృద్ధిని, మేలును చూచుకోండి. యోగం, త్యాగం, తపస్సు, జ్ఞానం ఇవే మోక్ష మార్గాలు. వీటిలో ఏదైనా అవలంబించి మోక్షాన్ని సంపాదించకుంటే మీ జీవితం వ్యర్థం. బానిసల్లో బానిస పైన నేను మీకు రుణగ్రస్తుడను. మీ దర్శనంచే నేను తృప్తుడనైతిని. మీ పాదాలు దర్శించుట నా భాగ్యం. మీ అశుద్ధములో నేనొక పురుగును అట్లగుట వలన నేను ధన్యుడను. నేనెప్పుడునూ ఎవరిపైనా కోపించి ఎరుగను. తల్లి తన బిడ్డలనెక్కడైనా తరిమివేస్తుందా? సముద్రం తనలో చేరే నదులనెప్పుడైనా తిరుగగొట్టునా? నేను మిమ్మల్నెందుకు నిరాదరించెదను? నేనెల్లప్పుడూ మీ యోగక్షేమములనే అపేక్షిస్తాను. బ్రహ్మజ్ఞానము లేదా ఆత్మ సాక్షాత్కారమునకు పోవు దారి చాలా కఠినమైనది. అది కత్తివాద రవలె మిక్కిలి పదునైనది. అందరూ తమ జీవితంలోని బ్రహ్మమును చూడలేరు. దిగులు పడకండి, మీ కీడు రోజులు ముగిశాయి. అల్లా మీ మనసులోని కోరికలు నెరవేరుస్తారు. నా ఆస్తి మొత్తం ఒక కౌపీనం, ఒక విడిగుడ్డ, ఒక కఫిని, ఒక తంబిరేలు గ్లాసు మాత్రమే. అయినప్పటికీ ఈ భక్తులు అనవసరమైన నిష్ప్రయోజనకరమైన విలువైన వస్తువులు తెచ్చుకుచున్నారు. నాది నగదు బేరమే కానీ అరువు బేరము కాదు. మనిషి చెడు మార్గం వీడనప్పుడు, తప్పులు చేయటం మాననప్పుడు, మనసును ఏకాగ్రంగా ఉంచలేనప్పుడు ఆత్మసాక్షాత్కారాన్ని పొందలేడు. లోకంలోని రెండు రకాల వస్తువులున్నవి. ఒకటి మంచిది, రెండవది ప్రీతికరమైనది. మొదటిది ఆధ్యాత్మిక సంబంధమైనది, రెండవది ప్రాపంచిక విషయములకు సంబంధించినది. తెలివైన వాడు మొదటి దానిని అనగా శుభ్రమైన శుభమైన దానిని కోరును. బుద్ధి తక్కువ వాడు రెండవ దానిని కోరుకుంటాడు. శరీరం రథం, ఆత్మ దాని యజమాని. బుద్ధి రథాన్ని నడిపే సారథి, మనసు కళ్ళెం, ఇంద్రియాలు గుర్రాలు, ఇంద్రియ విషయాలు వాని మార్గాలు. ఎవరికి గ్రహించు శక్తి లేదో, ఎవరి మనసు చంచలమైనదో, ఎవరి ఇంద్రియాలు అస్వాధీనంలో ఉంటాయో వాడు గమ్యాన్ని చేరలేడు. ఈ మసీదులో కూర్చొని నేనెప్పుడునూ అసత్యములు పలుకను. ఎవడు తన బుద్ధిని మార్గదర్శిగా గ్రహించి తన మనసులోని పగ్గంతో లాగి పట్టుకుంటాడోని వాడు తన గమ్యాన్ని క్షేమంగా చేరుకుంటాడు. అది ఏ విష్ణుపదం. అహంకారం రాలిపోనిదే, లోభం నశించనిదే, మనసు కోరికలను విడిచిపెట్టనిదే ఆత్మ సాక్షాత్కారానికి అవకాశం లేదు. దేహమే నేననుకొనుట గొప్ప భ్రమ. ఈ అభిప్రాయంపై అభిమానం పెంచుకోవటమే బంధాలకు కారణం. ఎవరి మనసు ధనం, సంతానం, ఐశ్వర్యం వీటిపై లగ్నమై ఉంటుందో వారు ఆ అభిమానాన్ని పోగొట్టుకోనంత వరకు బ్రహ్మమును పొందలేరు. ఎవడు ఫలాపేక్ష రహితుడో కాడో వాడు ఫలాపేక్ష కాంక్షను విడువడో, ఎవరికి వాటిపై విరక్తి లేదో వాడు గొప్ప విద్యావంతుడైనా వాని జ్ఞానమెందుకు పనికిరానిది. నా గురువు నా నుంచి రెండు పైసాల దక్షిణ కోరారు. వారు అడిగిన రెండు కాసులలోని ఒకటి నిష్ఠ, రెండవది సంతోష స్థైర్యములతోని కూడిన ఓరిమి. నేనీ రెంటిని వారికి అర్పించి తిని. నా ఖజానా నిండుగా ఉంది. ఎవరికి ఏది కావలసినా దానిని వారికివ్వగలను. కానీ వానికి పుచ్చుకొని యోగ్యత ఉందా లేదా అని మొదట నేను పరీక్షిస్తాను. ఎవరు దేనిని జీర్ణించుకోగలరో, దేనిని శరీరమునకు పట్టించుకొనగలరో దానినే వారు తీసుకొనవలెను.
ఈ ప్రపంచమనే సాగరాన్ని సబూరి ఓరిమి అనే ఓడ నిన్ను సురక్షితంగా దాటిస్తుంది. సబూరి అనేది అత్యంత ఉత్తమ లక్షణం. ఈ మసీదులో కూర్చుని నేను నిజమే చెబుతాను. నిజము తప్ప మరేమీ మాట్లాడను.